హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో బేబీకి 'షూ' ఎప్పటి నుంచి తొడగవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందామండి. ఇది చాలా చిన్న విషయమే, కొంతమందికి తెలిసే ఉంటుందండి, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేస్తున్నానండి. నార్మల్గా బేబీస్ 9 to 12 months మధ్యలో నడవడం స్టార్ట్ చేస్తారండి. ఆ టైంలో మనం ఎలాంటి షూ కానీ చెప్పులు కానీ వేయకూడదండి. వేస్తే వాళ్ళ నడకకి మనమే స్టాప్ చేసిన వాళ్ళం అవుతామండి. అలా చేయకండి. 2 ఇయర్స్ వరకు కూడా కంటిన్యూస్గా షూ వేయాల్సిన అవసరం లేదండి. 2 ఇయర్స్ తర్వాత అయినా వాళ్ళు బాగా నడవడం వస్తే అప్పుడు మీరు మీ బేబీకి షూ కానీ చెప్పులు కానీ వేయడం స్టార్ట్ చేయండి. అలా చేయకుండా ఉంటే వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్గా గ్రోత్ అవుతారండి. కాళ్ళ మీద వాళ్ళు నడవగలుగుతారు, కంఫర్ట్గా ఉంటుంది. మనం చెప్పులు షూ వేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు అంత బాగా నడవలేరండి. దయచేసి ఎవరు కూడా ఎర్లీగా ముందే చెప్పులు కానీ షూ కానీ వేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.